హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో వచ్చేసిందండి మాకు బోనాల పండుగ మళ్ళీ. సో అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా అన్నట్టున్నదండి. సో ఆ బోనాల కోసం అయితే మేము స్పెషల్గా పల్చడి గారెలు అయితే చేసినామండి. దీన్ని పప్పు వక్కలు అంటారు, కాదని గారెలు అంటారు, డిఫరెంట్ డిఫరెంట్గా పిలుచుకుంటారండి. సో క్రిస్పీగా క్రంచీగా రావాలంటే కొన్ని టిప్స్తోనైతే నేను మీకు చెప్పబోతున్నా, ఖచ్చితంగా ఫాలో కండి. ఈ వీడియో ఎవరైతే మన ముందుగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో వీడియోలకైతే వెళ్ళిపోతాం మనం. ఐదు కిలోల బియ్యం పిండి, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, నువ్వులు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఒలుచుకొని పెట్టుకున్న కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, జీలకర్ర. సో ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకుందాము. నేను ఐదు కిలోలకైతే లెక్క చెప్తాను మీకు ఎట్లా వేయాలని చెప్పి. ఐదు కిలోలకు టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకున్నాను నేను పచ్చిమిరపకాయలు, ఒక యాభై గ్రాముల వెల్లుల్లిపాయలు మొత్తం పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. జీలకర్ర ఒక టూ టేబుల్ స్పూను, ఉప్పు అనేది కేజీకి రెండు స్పూన్లు పడుతుందండి, టూ టేబుల్ స్పూను. అట్లా ఐదు కిలోలకు టెన్ టేబుల్ స్పూన్లు అన్నట్టు. సో కొంచెం వాటర్ వేసేసుకొని ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. గారెలకైతే ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి టేస్ట్ రావడానికి. నేను కారం అస్సలు వేయనండి. సో నెక్స్ట్ ఐదు కిలోల పిండిని, అసలు ట్విస్ట్ ఇదేనండి, పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది క్రిస్పీగా క్రంచీగా రావాలంటే. సో రెండు రెండు గంటల ముందు నేను పప్పు అయితే నానబెట్టేసుకున్నా, ఒక పావు కేజీ టూ ఫిఫ్టీ గ్రామ్స్, నువ్వులు కూడా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ, అవి కూడా సరి సమానంగా ఈ విధంగానైతే వేసేసుకోవాలండి. ఇందులో సన్న జీలకర్ర, సన్న ఇసుక ఉంటుంది, చూసుకోవాలి. సో కరివేపాకు కూడా చిన్న చిన్నగా తరుక్కొని వేసుకోవాలండి. సో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్. ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే ఇట్లా వాటర్ పోసుకోకుండా ముందే మనం ఈ పేస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మొత్తం పిండికి అణు అణువు కలిసేటట్టు ఇలా చేతులతోనే, రెండు చేతులతోనే మంచిగా కలుపుకోవాలండి కలిసేటట్టు. ఇదేనండి ట్విస్ట్. ఇట్లా ఈ విధంగా ఇలా నేను కేజీ పిండికి అయితే కొలతలు చెప్తున్నా వినండి. కేజీ పిండికి ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఒక వెల్లుల్లిగడ్డ పెద్దది, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టూ టేబుల్ స్పూన్ ఉప్పు, కరివేపాకు కొద్దిగా, నువ్వులు ఒక టూ టేబుల్ స్పూను, ఒక టూ టేబుల్ స్పూను శనగపప్పు నానబెట్టుకొని వేసుకోవాలి. అవసరమైతే ఇష్టమైన వాళ్ళు పల్లీలు కూడా కొంచెం వేయించుకొని పలుకులు చేసుకొని వేసుకోవచ్చు, అట్లా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే ఒక ఒక లీటరు వాటర్ వేసుకున్నాను నేను. లీటర్ వాటర్తోనే పొడి పొడిగా మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇగో ఈ విధంగా చేతులతోని గడ్డలు లేకుండా ఉండలు లేకుండా ఇట్లా నలుపుకుంటూ చేసుకొని ఇట్లా ఈ కన్సిస్టెంట్కి వచ్చేటట్టు ఇట్లా మొత్తం పిండిని అయితే కలుపుకోవాలండి. కలిపి ఒక బట్ట కప్పి పక్కన పెట్టుకుందాం మనం.
సో తర్వాత ఒక ముద్దనైతే పక్కన వేరే బేషన్లో తీసేసుకుందాం మనం. దాన్ని ఒక ఐదు నిమిషాలు మంచిగా పిసుకోవాలి పిండిని పూతంగా. తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా రౌండ్గా ఇలా గట్టిగా ముద్దలు చేసేసుకోవాలి మంచిగా. ఈ విధంగా మనకు నచ్చిన సైజులో ఇలా అండి. ఇలా మొత్తం అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలండి ఒకటి తర్వాత ఒకటి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మనం టిప్ చెప్పే టిప్స్తోని క్రిస్పీగా క్రంచీగా ఎలా వస్తాయి గారెలు అనేది చూడండి. ఈ విధంగానైతే మొత్తం అయితే చేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో ఇప్పుడు చేసే విధానం చూడండి. గారెలు ఒత్తుకోవడానికి అయితే ఒక మిషన్ ఉంటుందండి ఈ విధంగా ఇలా. దానికి ఒక కవర్ తీసుకొని మనం ప్లాస్టిక్ది, దానికి పై సైడు కింది సైడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఒత్తుకోవాలండి. ఆయిల్ అప్లై చేయకపోతే అతుక్కపోతుందండి అప్ప అనేది, గారప్ప. సో ఈ విధంగా ఇలా బాగుంటాయండి పండుగలకి. నార్మల్ టైంలో కూడా చేస్తూ ఉంటాను నేను. బోనాలకైతే ఖచ్చితంగా చేసుకుంటామండి నెక్స్ట్ సండే. ఈ విధంగా ముద్దలు చేసుకుంటూ ఒత్తుకోవాలండి. కొన్ని అయితే చూపిస్తున్నా మీకు నేను. ఆయిల్ అప్లై చేయకపోతే అతుక్కుంటుందండి గారప్ప. ఇలా మొత్తం అయితే ఇలా చేసేసుకోవాలండి. మంచిగా ముద్దలు పిసికే వాళ్ళు ఒకరు, చేసే వాళ్ళు ఒకరు, నేనైతే కాలుస్తుంటా. ముగ్గురు తోటికోడళ్ళము, ఒక ఆడపడుచు, అత్త అందరము ఒకే ఇంట్లో ఉంటాం కదా, జాయింట్ ఫ్యామిలీ. ఏ పని చేసినా కలిసి చేసుకుంటామండి మేము. సో ఇప్పుడు నేనన్నా నేనైతే ఇది గారెలు కాల్చుకుందామని చెప్పి కడాయి అయితే పెట్టుకున్నా. ఒక ఇరవై ముప్పై చేసిన తర్వాతనైతే కాలవడం స్టార్ట్ చేసేయాలండి ఎప్పుడు కానీ. సో మనం పిండి అనేది గట్టిగా పిసుకున్నాం కాబట్టి తొందరగా డ్రై అయిపోతాయి అప్పాలు. మరీ ఎక్కువ శాతం ఎక్కువగా డ్రై అవుతాము కూడా పొంగవండి ఆయిల్లో వేస్తే. సో ఈ విధంగా ఈ విధంగా అయితే చేసి పెట్టేసింది, ఒక నలభై చేసింది. సో ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్లో వేడవుతుందండి ఆయిల్. సో ఆయిల్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఎక్కువ మీడియం ఫ్లేమ్లో ఎక్కువ మా ఎక్కువసేపు ఆయిల్ వేడవనియాలి. ఇదే టిప్ అండి, నెక్స్ట్ టిప్పు. ఆయిల్ అనేది ఎంత మంచిగా వేడైతే అప్పాలు కూడా అంత మంచిగా పొంగుతూ క్రిస్పీగా క్రంచీగా ఇట్లా ముట్టుకోగానే సునిగిపోయేటట్టు సాఫ్ట్గా మంచిగా వస్తాయండి. పిండి వంటలు చూస్తారు కానీ చేసే వాళ్ళకి చాలా తక్కువ, చేయరాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఎక్కువ శాతం అయితే సకినాలు కానీ మురుకులు కానీ షాప్స్లలో కొనుక్కొచ్చుకొని తింటారు. సో ఈ విధంగా ఇలా వేసుకున్నాం కదండి, మంచిగా ఇట్లా జల్లిగంటతో నొత్తుకోవడం వల్ల పొంగుతాయి మంచిగా నూనెలోకి. సో ఈ యొక్క పుల్ల తీసుకొని మనం అప్పాల పుల్ల అంటాం దీన్ని. ఇగో దీన్ని ఇలా ఒక్కొక్కటిగా మంచిగా ఉల్టా వేసేసుకోవాలండి. ఇలా దగ్గరుండి కాల్చుకోవాలి మంచిగా నిదానంగా. ఎంత మంచి ఓపికతో చేసుకుంటే గారెలు అనేది అంత మంచి టేస్ట్తోనే మంచి క్రంచీగా క్రిస్పీగా మంచిగా వస్తాయి గారెలు. నిల్వకుంటాయండి, వన్ మంత్ అయినా పాడవు ఇవి. ఎటన్నా టూర్లకు మనం వెళ్ళినా కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో అటు ఇటు ఎటన్నా పిల్లలకి హాస్టల్ పోయినా కూడా చేసి పంపించవచ్చు అండి. సో ఈ కలర్ వస్తే సరిపోతుంది, మస్తున్నది కానీ కలర్. ఇలాగే ఇంకొక వాయి అయితే మీకు వేసి చూపిస్తా అండి. ఈ విధంగా ఒక్కొక్కటి అయితే మళ్ళీ ఆయిల్లో, ఆయిల్ ఎప్పుడు కానీ మనం అప్ప వేయంగానే అప్ప అనేది పైకి తేలాలండి. అప్పుడు ఆయిల్ అనేది మంచిగా వేడైనట్టు మనకు అది ఒక గుర్తు నురుగులు అనేది. సో నురుగులు అనేది పోయిన తర్వాత మళ్ళీ అప్పను ఉల్టా వేసుకోవాలి. ఇలా కొన్ని టిప్స్తోనైతే నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా ఒకసారి అయితే ఇట్లా చేసి చూడండి మీరు, చాలా బాగా కుదురుతుంది. సో వీలైన వాళ్ళు చెయ్యండి, చేసి ఒకసారి అయితే మాకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా? కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయండి. మన ఛానల్ నచ్చితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేసేయండి, ఓకేనా? ఇదే విధంగా నిదానంగా రెండుసార్లు అయితే వేసి చూపించిన కదండి. ఇదే విధంగా మలుచుకుంటూ అటు ఇటు బొర్లిచ్చుకుంటూ కాల్చుకోవాలండి. అక్కడే ఉండాలి అప్పాలు మనం దాంట్లో వేసిన తర్వాత. సో ఇంతకుముందు ఒక కలర్లో తీసిన, ఇప్పుడు ఒక కలరు. ఇలా నచ్చ ఇలా నచ్చితే ఇలా తీసుకోండి, అలా నచ్చితే అలా తీసుకోండి. ఎట్లా నచ్చినా కూడా అప్పాలు క్రిస్పీగా వచ్చినాయా లేదా అన్నది ఇంపార్టెంట్. చూడండి రౌండ్గా కలర్ కలర్గా చాలా మంచిగా ఫ్రై అయినాయి కదండి. సో ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చుతుంది, కంపల్సరీ నచ్చుతుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని ఇలాంటి క్రిస్పీ మంచి మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం అయితే ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. సో ఇదండి మా బోనాల గారెలు. ఎలా ఉన్నాయండి? ఎమ్మీ ఎమ్మీగా భలే ఉన్నాయి కదా. సో తప్పకుండా ట్రై చేయండి. See you next video. Bye bye.